అంబిక ప్లాన్ వేసిన తర్వాత సుభాష్ ఎలాగైనా ఆ ప్లాన్ని సక్సెస్ చేస్తానని చెప్పేసి అంటాడు. ఈలోపు లక్ష్మిని తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వస్తాడు కదా. విహారీ వెంటనే డాక్టర్తో మాట్లాడిన తర్వాత ఇక యుఎస్ నుంచి డాక్టర్స్ వస్తారు. లక్ష్మి చూపించడానికి వెంటనే డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోమని అంటారు. ఏలోపు స్లిప్ తీసుకున్న సమయం దగ్గర వెంటనే అక్కడికి సుభాష్ వస్తాడు. సుభాష్ లక్ష్మిని విహార్ని చూసి చాటుగా వెళ్ళిపోతాడు. వార్డ్ బాయ్గా మారిపోతాడు. వెంటనే వార్డ్ బాయ్ వేషంలో వేసుకుంటాడు. లక్ష్మి చూపు పోగొట్టాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు సుభాష్. ఏలోపు డాక్టర్ని కలిసి విహారీ యుఎస్ నుంచి వచ్చిన డాక్టర్తో మాట్లాడని విహారీ, నువ్వు వెంటనే ఆ డాక్టర్ని కలువు అని చెప్పేసి వెంటనే వార్డ్ నెంబర్ చెప్పిన తర్వాత విహారీ లక్ష్మిని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు డాక్టర్ చెక్ చేసిన తర్వాత ఇక తనకి చూపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటాడు. సరే విహారీ గారు, కొన్ని మందులు రాసిస్తాను, ఆ మందులు తీసుకురండి అంటుండగా ఈలోపు వార్డ్ బాయ్ వేషంలో వచ్చిన విహారీ డాక్టర్ దగ్గర నిలబెడతారు. సార్ ఆ మందుల చీటీ ఇవ్వండి, నేను తీసుకొస్తానని చెప్పేసి వెంటనే ఇక విహారీ చేతిలో ఉన్న ఆ మందుల చీటీ తీసుకెళ్ళి వార్డ్ బాయ్ రూపంలో ఉన్న సుభాష్ వెంటనే ఇక మెడికల్ షాప్లో మందులు తీసుకుంటాడు. అక్కడ ఇక వెంటనే మెడికల్ షాప్లో మందులు తీసుకుంటున్న సమయంలో ఒక అతను డాష్ ఇస్తాడు. అలా డాష్ ఇచ్చేసరికి అతని మందులు సుభాష్ చేతిలో సుభాష్ చేతిలో ఉన్న మందులు అతని చేతికి వెళ్ళిపోతాయి. ఏలోపు సుభాష్ చేతిలో ఉన్న మందులను చూస్తూ ఏ రోజు లక్ష్మి చూపు శాశ్వతంగా పోబోతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఆ మందులు పట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అమ్మ లక్ష్మి, నీకు చూపచ్చే అవకాశం ఉందమ్మా. ఇప్పుడు నేను నేను టెస్ట్ చేశాను కదా, ఒక టైం చెప్తాను, ఆ రోజు వచ్చి నువ్వు ఆపరేషన్ చేసుకొని వెళ్ళు అన్న తర్వాత చాలా thanks doctor అని చెప్పేసి లక్ష్మి అంటుంది. సార్ తన మందులు తీసుకొచ్చాను సార్ అంటుండగా, సరే తన కళ్ళల్లో ఐ డ్రాప్స్ వెయ్యి అంటుండగా సరే డాక్టర్ అని చెప్పేసి వెంటనే సుభాష్ ఆ చేతిలో ఉన్న ఐ డ్రాప్స్ వేయడానికి ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు. ఈరోజు లక్ష్మి శాశ్వతంగా చూపు పోబోతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకొని వెంటనే ఐ డ్రాప్స్ వేసిన తర్వాత కళ్ళు కాస్త కళ్ళు మూర్చుకోమ్మా అని చెప్పేసి డాక్టర్ అన్న తర్వాత లక్ష్మి కళ్ళు మూసుకుంటుంది. కాకపోతే లక్ష్మికి ఇక్కడ ఏం అనిపించదు. వెంటనే సుభాష్ ఇదేంటి, అయినా వన్ మినిట్కే లక్ష్మి కళ్ళు మండి లక్ష్మి కళ్ళు శాశ్వతంగా పోతాయి కదా, ఇదెలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ మరోవైపు ఇక అతని దగ్గర మందులు అటు ఇటు అయిపోతాయి కదా, ఆ పేషెంట్ తాలూకు కళ్ళలో ఐ డ్రాప్స్ వేసుకున్న తర్వాత కళ్ళు మండుతూ ఉంటాయి. అతను బాగా బాధపడుతూ ఉంటాడు. కాకపోతే అక్కడ అతను కళ్ళు తెరిచే సిచ్యువేషన్ లేకుండా నా కళ్ళు కనిపించట్లేవని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈలోపు లక్ష్మికి కాస్త కళ్ళు తెరిచి సరే విహారి గారు అని చెప్పేసి వెంటనే పిలవమన్న తర్వాత విహారి లోపలికి వస్తాడు. విహారి విహారి గారు ఇక మీ వైఫ్కు చూపచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అన్న తర్వాత ఒక్కసారిగా సుభాష్ వైఫా అని చెప్పేసి షాక్ అయిపోతాడు. ఏంటి వైఫా సార్, అతని వైఫా సార్ అని ఈ విధంగా అడుగుతుండగా, అవును తన వైఫ్, తన వైఫ్ ఎవరో అనుకోకుండా యాక్సిడెంటల్గా కళ్ళు పోయినాయట, దాని గురించి ఇక్కడికి మాట్లాడడానికి వచ్చాడు అని డాక్టర్ చెప్పిన మాటకు సుభాష్ ఇంకో షాకింగ్గా ఉండిపోతాడు. అంటే లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడా, అసలు ఏం అర్థం కావట్లేదే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరే డాక్టర్ ఎప్పుడు తీసుకురావాలి తన ఆపరేషన్కి అంటుండగా, ఇక రేపు మార్నింగ్ కల్లా తను ఏం తినకుండా మీరు తీసుకొస్తే తనకి ఆపరేషన్ చేసి నేను మళ్ళీ యూఎస్కి వెళ్ళాలి, చాలా thank you so much అని చెప్పేసి వెంటనే లక్ష్మి చేపట్టుకొని విహారి వెళ్ళిన తర్వాత ఇక ఇక్కడ అంబిక సుభాష్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఫోన్ ట్రై చేస్తూనే ఉంటుంది. మరోవైపు విహార్ని ఎలాగైనా సహస్రకి దగ్గర చేయాలని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మిని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అంబికాకు ఫోన్ చేస్తాడు సుభాష్. సుభాష్ ఫోన్ చేసి, ఏంటి అంబిక అసలు ఏం జరుగుతుందో అర్థమవుతుందా, ఇదంతా పక్కన పెట్టు, ఆ లక్ష్మి కళ్ళు శాశ్వతంగా పోయినట్టే కదా. కళ్ళు శాశ్వతంగా కాదు కానీ ఇప్పుడు నేను చెప్పే ఊహించే ట్విస్ట్ మాత్రం నీ హార్ట్ అటాక్ స్ట్రోక్ ఎక్కువ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు? నిజం అంబిక, అసలు ఏంటో అర్థం కాలేదు కానీ ఆ డాక్టరు యాక్సిడెంటల్గా చెప్పాడా లేకపోతే కావాలని చెప్పాడో నాకు అర్థం కాలేదు కానీ లక్ష్మి విహారి వైఫ్ అని చెప్పేసి అన్నాడు. నేను మళ్ళీ అనుమానంతో అడిగితే తన వైఫ్ కాకపోతే యాక్సిడెంటల్గా కళ్ళు పోయా అని చెప్పేసి అన్నాడు. అసలు లక్ష్మి విహారి మొదటి భార్యనా? అసలు ఏం అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నావు సుభాష్, పిచ్చిగాని పట్టిందా? అయ్యో అంబిక, డాక్టర్తోని స్వయంగా నేను మళ్ళీ రిపీట్గా అడిగితే తను అదే చెప్పాడు. ఇక్కడ నీకు తెలియకుండా ఇంట్లో ఏదో జరుగుతుంది, కాకపోతే నువ్వు దాన్ని అబ్జర్వ్ చేయట్లేదు, కనీసం నువ్వు ఒక్కసారి ఆలోచించు అని అనేసరికి వెంటనే సహస్ర ఆ రోజు మూడు ముళ్ళు వేయక ముందు వేసినా అనే అబద్ధం ఆడుతుంది. అదొకటున్న శోభనం కాకముందే శోభనమైందని చెప్పేసి అబద్ధం ఆడుతుంది కదా. ఇక అంబిక ఆలోచిస్తుండగా నువ్వు చెప్పేది నాకెందుకో అనుమానం అనిపిస్తుంది. ఇక లక్ష్మి విహారి మొదటి భార్యలాగా అని నువ్వు చెప్పే మాటలకు ఈ ఇంట్లో జరిగే సిచ్యువేషన్ బట్టి ఇది నిజమే అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. దీని గురించి నిజాన్ని నేను బయట పెడతాను, కాకపోతే ఇప్పుడే కాదంబిక, ఒకవేళ బయట పెడితే అది నిజమైన అబద్ధమైనట్టుగా విహారి దాన్ని క్రియేట్ చేస్తాడు. కాబట్టి మెల్లిమెల్లిగా ఆ లక్ష్మి గురించి ఎలాగైనా తన పెళ్ళి ఎక్కడైంది, తన భర్త ఎవరు, అసలు ప్రాపర్ ఏంటి అదే మొదటి నుంచి నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేసి నీకు ఏ విషయమైనా చెప్పిన తర్వాత అప్పుడు లక్ష్మి బండారం బయట పెడితే నువ్వు అనుకున్న ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి కాకుండా ఏకంగా పెద్ద గాలం వేయవచ్చు, లక్ష్మిని శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి పంపించు అని సుభాష్ అన్న మాటలకు నువ్వు చెప్పేది నిజమే సుభాష్, నేను అది ఖచ్చితంగా తెలుసుకుంటాను, నువ్వు మాత్రం లక్ష్మి గురించి ప్రతి ఒక్క డీటెయిల్ నాకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండు, సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు. లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత యమున అడుగుతూ ఉంటుంది, ఏమైంది నాన్న, లక్ష్మి గురించి ఏమని చెప్పారు? అమ్మ రేపు పొద్దున్న ఆపరేషన్ చేస్తా అన్నారు, లక్ష్మి తీసుకొని ఇక హాస్పిటల్కి వెళ్ళాలి అంటుండగా వెంటనే పద్మాక్షి వచ్చి, ఏంటి లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలా? అయినా అంత అవసరం ఏముంది, ఆపరేషనే కదా, పండు వెళ్తాలే. అదేంటి అలా మాట్లాడుతున్నావేంటత్తయ్య, లక్ష్మిని హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్లన్నీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోవాలి కదా, అసలు ఏమనుకుంటున్నావు, నాకు అర్థం కావట్లేదు. తను నీ భార్య పక్కన పెట్టుకొని లక్ష్మి గురించి నువ్వెందుకు అంత తపన పడుతున్నావో అర్థం కావట్లేదు. కనీసం నీ భార్య కాకుండా సాటి మనిషిలాగైనా తన గురించి ఆలోచిస్తున్నావా? ఆ రోజు తన ప్రాణాలతో బయటపడ్డా కూడా సానుభూతి లేకుండా నువ్వు కూడా తనని పట్టించుకోలేదు. ఆఫ్టర్ ఆల్ దీని కళ్ళు పోయినందుకు ఏదో అయినట్టుగా దాని ప్రాణం పోయినట్టుగా మాట్లాడుతున్నావేంటి అని పద్మాక్షి విహార్ని అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు అలా అనకండి, లక్ష్మి చూపు పోయింది కాబట్టి ఇక పండు వెళ్తే పండు ఏం చూసుకుంటాడు, తన బాగోగులన్నీ నేనే చూసుకోవాలి, అంతలా నీకు పండుకు తెలియకుండే చారుకేశ వెళ్తాలే అని ఈ విధంగా అంటుండగా, అదేంటి వదిన నేనెందుకు వెళ్ళాలి, ఆల్రెడీ నాకు ఆఫీస్లో రేపు ఇంపార్టెంట్ కాల్ ఉంది, ఇంపార్టెంట్ మీటింగ్ కూడా ఉంది. ఆ మాట అనేసరికి వెంటనే లక్ష్మి, వద్దులే బాబు, ఇప్పుడు నేను చూపుండి ఏం చేయగలను, చూపు లేకుంటే ఏం చేస్తున్నా, ఏం అవసరం లేదులే బాబు, నేను ఏ ఆపరేషన్ చేసుకోనులే అని ఈ విధంగా అంటుండగా లక్ష్మి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, ఎలాగైనా సరే రేపు నీకు ఆపరేషన్ ఇక చేయిస్తున్నా, అది నేనే వస్తున్నానని కోపంగా వెళ్ళి హరి వెళ్ళిపోతాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడు వదిన వీడు, అర్థం కావట్లేదు. కనీసం తన భార్య ఉందని చెప్పేసి ఏమన్నా అనుకుంటున్నాడా, ఎప్పుడు చూసినా లక్ష్మీ జపం తప్ప అని యమునతో అంటుండగా, అదేంటి అలా మాట్లాడుతున్నావేంటి పద్మాక్షి, తను చూపు లేదనే కదా ఇదంతా జరిగేది, తనకు ఆపరేషన్ చేసిన తర్వాత ఇక తనిచి తనే తెలుసుకుంటుంది కదా, ఆపరేషన్ అయ్యేదాకా విహారీ తనతో పాటుగా ఉంటే ఇప్పుడు హెల్ప్ చేసినట్టే కదా అని ఈ విధంగా అనుకుంటుండగా మరోవైపు రుక్మిణి హైదరాబాద్కు వస్తుంది. ఇక రామకృష్ణ ఇంటికి వచ్చి విహారికి నిజమంతా చెప్పబోతుంది. రామకృష్ణన్ చంపింది తన చెల్లెలు అంబిక అని రుక్మిణి నిజం చెప్తే ఆ కథ ఎటు మలుపు తిరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి.